అలారం ఆపేస్తే పొద్దున్నే డబ్బుతో ఈ కోతేమిటి నా ప్రాణానికి? కళ్యాణి, నువ్వా?
అంకుల్, నువ్వు అలారం సౌండ్కి లేవట్లేదని నేను ఈ కోతిని కొనుక్కొచ్చాను. దీనికి కూడా నువ్వు లేకపోతే నీకు మైక్ పెట్టిస్తాను. దానికి కూడా నువ్వు లేకపోతే ఒక మిలిటరీ బ్యాండ్ దింపిస్తాను.
అమ్మో, ఎందుకు ఎందుకు నీకు ఇంత అవస్థ?
ఎందుకేమిటి అంకుల్, ఉదయమే నిన్ను లేపటం, నీ చేత మొహం కడిగించడం, జాగింగ్ డ్రెస్ వేయించడం, నిన్ను ఎక్సర్సైజ్ తీసుకెళ్ళడం నా బాధ్యత. త్వరగా రా.
బాబాయ్ గారు, మీరు ఫారెన్ వెళ్తూ ఒరే ఆనందు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోరా అని కళ్యాణి నాకు అప్పగించి వెళ్ళారు. కానీ మీ కూతురేమో నన్ను పొద్దున్నే నిద్రలేపి నా చేత పరుగులు తీస్తూ పిల్లి మొక్కలు వేస్తూ తెగేడిపిస్తోంది.
ఫోటోతో కబుర్లు ఆపు. టైం ఆరైంది, ఇంకా డాడీ దగ్గర నుంచి ఫోన్ రాలేదేమిటి?
ఆయన ఉన్నది అమెరికాలో, ఇప్పుడు అర్ధరాత్రి అయి ఉంటుంది. బాబాయ్ గారు కాస్త బ్రాందీ వేసుకుని మంచి నిద్రలో ఉంటారు.
ఏదేమైనా డాడీ ఈ టైంకి ఇక్కడికి ఫోన్ చేసే తీరాలి.
తొందరే ఉంది, ఫోన్ వచ్చాక మాట్లాడి తీరిగ్గానే పెడదాం. అదిగో డాడీ ఫోన్ చేసినట్టున్నాడు, వెళ్ళు. అమ్మయ్యా,
Hi daddy, how are you? నేనేం చేస్తున్నానా, నా గార్డియన్ గా ఏర్పాటు చేసిన మహాన్ భావుడికి తిండి నిద్ర ఎక్కువయ్యాయి. అందుకే తాను ఒళ్ళు తగ్గడానికి నాతో పాటు ఎక్సర్సైజ్ చేయడానికి తీసుకెళ్తున్నాను.
అమ్మా, అయ్యా,
అంకుల్ వస్తున్నావా?
వస్తున్నాను.
ఏమిటంత స్లో?
నువ్వంత స్పీడ్గా పరిగెత్తే ఎక్కడ వస్తాను?
రా. One two three four five six seven eight. One two three four.
Five nine thirteen fifteen eighteen twenty twenty four thirty. అమ్మయ్యా, ఇవాళ థర్టీ చేసేసాను. ఇంటికి వెళ్ళి హాయిగా టిఫిన్ చేసేయచ్చు.
అంకుల్, నువ్వెన్ని చేసావో నేను లెక్క పెడుతూనే ఉన్నాను, మర్యాద గొప్పచ్చే.
కళ్యాణి, ఎందుకమ్మా నా చేత జంపింగ్లు జాగింగ్లు ఎక్సర్సైజ్లు చేయిస్తావు? నేనేమన్నా మిలిటరీ సిపాయినా? చక్కగా నువ్వు చేయి, నేను చూస్తాను.
అదేం కుదరదు, నువ్వు నాతో పాటు ఎక్సర్సైజ్ చేయకపోతే టిఫిన్ భోజనం క్యాన్సిల్ ఈరోజు.
ఇంకెంతకాలంలో నన్ను చిత్రహింసలు పెడతావు? వచ్చే నెలలో మీ డాడీ వస్తున్నారుగా, చింతలపూడిలో ఉన్న మీ ఎస్టేట్కి నేను తీసుకెళ్తాడు. అక్కడ ఏ కోట జాతి వాడిని చూస్తే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఇదే నేను ఇచ్చే శాపం.
స్టాప్ it uncle, నా కంప్యూటర్ కోర్స్ పూర్తి చేయాలిగా, నేను ఎందుకు వెళ్తాను?
వెళ్ళంటే కుదురుతుందా? మీ డాడీకి పట్నం కంటే ఆ ఎస్టేట్ లో ఉంటేనే ఇష్టం.
సర్లే, అక్కడ ఏముందని అంకుల్?
ఏముందా, మీ ఎస్టేట్ చుట్టూతా అందమైన కొండలు, కంకికోన అడవి, కంబాల చెరువు, పోచమ్మ గుడి. ఎస్టేట్ ని మేనేజ్ చేసే మీ బాబాయ్ గెద్దముక్కు పురుషోత్తం.
చిన్నబాబు బంగారం, చిన్నబాబు
అయ్యగారు వచ్చేస్తున్నారు. దండాలు.
ఏంటి పెంచల ద్వారా ఎలా వచ్చావు?
నల్లపోసమ్మ తల్లికి బోనాల పండగ చేస్తున్నామయ్యా, తమరు రావాలా? పెద్దయ్య గారు గద్దె నెక్కాలా?
పెద్దయ్య గారు అమెరికా నుంచి వచ్చేది లేదు, చచ్చేది లేదు. మీకు అయ్యైనా కుయ్యైనా నేనే. నేను వస్తాను, మీరు ఎక్కమని చోట ఎక్కుతాను. వెళ్ళి ఏర్పాటు చేసుకోండి.
దండాలు ద్వారా.
నాన్న, ఈ ఎస్టేట్ పెదనాన్న గారిది కదా. ఒకవేళ మనం చెప్పుకునే గొప్పలన్నీ ఆయనకు తెలిస్తే?
ఒరే వెర్రినా బర్రే, ఇలాంటి వెధవలు చెప్తే తప్ప ఆ విషయాలు ఎవరికి తెలియరా. ఆ ఊదురాపు.
ఏమండి, ఇప్పుడైనా రావడం? అమ్మాయిని చూడ్డానికి పెళ్లి వారొచ్చి కూర్చున్నారు. జాగ్రత్తగా మాట్లాడి ఎలాగైనా ఈ పెళ్లి జరిగేట్టు చూడండి.
పిచ్చిన బుచ్చి, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడి వాళ్ళని ఒప్పించాలో అంతా మనసులో ఉంది. నువ్వేం కంగారు పడకు, లోపలికి పద.
అయితేనే కొండకెళ్ళి గుండు కొట్టించుకోవడం ఖాయం.
పురుషోత్తం గారు, మీ అమ్మాయి మాకు నచ్చింది.
అయితే ఇక ఆలస్యం దేనికి, శుభస్య శీఘ్రం అన్నారు. వెంటనే ముహూర్తాలు పెట్టించేసి.
ముహూర్తాలదే ఉందండి, మిగిలిన విషయాలని మాట్లాడుకుంటే.
వాటికి లోటేమీ ఉండదండి. మా గురించి మీరు వినే ఉంటారు.
ఇదంతా మా రాజ్యమే.
ఇక్కడ లోకులు మా మాటే వింటారు. ఈ ఊళ్ళో కాకులు మా పొలాల్లోనే గింజలు తింటాయి. ఏ తల్లికి తిండైనా మేమే పెట్టాలి, ఏ పిల్లికి పాలైనా మా ఇంట్లోనే తాగించాలి.
ఊళ్ళో ఎవరు గుండు గీకించుకోవాలన్నా వీళ్ళే డబ్బులు ఇవ్వాలి.
అంతేకాదు, ఏ గేదెకు దురదీసినా మా చెట్లకే గోక్కోవాలి, ఏ పందికి సరదా పుట్టినా మా బురదలోనే పొరలాలి, ఏ కుక్కకు టీయమనిపించినా.
ఆపరా, అలా గింజుకుంటూ మన చరిత్రంతా చెప్పక్కర్లేదు.
అది సరే, ఈ ఆస్తిపాస్తుల వైభవం అంతా విదేశాల్లో ఉన్న రామచంద్ర ప్రసాద్ గారు అని విన్నాం.
నిజమే అనుకోండి, కానీ ఆయన వరుసకి మా అన్నగారు అవడం చేత ఆస్తి వ్యవహారాలన్నీ నా మీద వదిలేసి అమెరికా వెళ్ళి స్థిరపడిపోయారు. ఏ చచ్చినా ఈ ఊరు రారు.
చావడం కూడా అక్కడేనని తీర్మానించుకున్నారు.
అదేమిటండి?
మా అక్కగారు, అదే రామచంద్ర ప్రసాద్ గారి భార్య, అక్కడే చనిపోయింది. ఆ సమాధి పక్కనే తన సమాధి ఉండాలని మా బావగారి కోరిక.
అబ్బా ఏమిటే, ఇక్కడ శుభమాని పెళ్లి మాటలు జరుగుతూ ఉంటే సమాధులు అస్థి పంజరాలు అంటావు. నువ్వు ఊరుకో. పెళ్లి విషయం ఏం చేశారు అస్థి పంజరం గారు? అబ్బా బావగారు.
పురుషోత్తం గారు, మేము ఊరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించి మీకు తెలియజేస్తాం.
శుభం. రామచంద్రం అన్నయ్య కూతురని కూడా చూడకుండా అంత మాట అన్నాడా?
అంతేకాదు, తనకేమాత్రం ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే కోట్ల విలువ చేసే తన ఆస్తిలో కళ్యాణ్కి చిల్లి గవ్వ కూడా దక్కదన్నాడు. మళ్ళీ ఈ దేశంలో అడుగు పెట్టనన్నాడు. చచ్చా, మొండి మనిషి.
పెద్ద దొరకే పెద్ద దొరకే.
ఏమిటా వెర్రి నవ్వు?
నవ్వకేం చేస్తామయ్యా లాయరు, అమెరికాలో ఉన్న అన్నయ్యకి పిడివాదం మొండి పట్టుదల వదలలేదంటే నవ్వు రాకేం చేస్తుంది? మరి అమ్మాయి తన మాట వినకపోతే ఆస్తి ఆమెకి ఇవ్వకపోవచ్చు, తనకి నచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
నిజంగా మా కళ్యాణి చాలా అదృష్టవంతురాలయ్యా. నీలాంటి చూడబోతుడైన కుర్రాడు దొరకడం అమ్మాయి చేసుకున్న పూర్వజన్మ పుణ్యం అనుకో.
Thank you thank you sir. నాకు కాస్త పనుంది, వెళ్ళొస్తాను.
అలాగే బాబు.
ఆహా, చెల్లెమ్మ సెలక్షన్ బంగారం
కాదు మరి.
అమ్మా కళ్యాణి, మీ జంట ఆహా కన్నుల పండుగ ఉందమ్మా. ఏమైనా సరే అతను వదులుకోకు. పెద్దలు అడ్డు వచ్చినా ఎదిరించు, తెగించు, తిరగబడు, ప్రేమే గొప్పతనం మాట మీద నిలబడు.
డబ్బు కన్నా, ఆస్తి కన్నా, కంకి కోన అడవి కన్నా, కంబాల చెరువు కన్నా ప్రేమే గొప్పదని ప్రపంచానికి తెలియజేయచెల్లెమ్మా.
అమ్మా, మీ నాన్న దయతలిచి నీకు ఆస్తి ఇస్తానన్నాడు అనుకో, చెయ్యి, నీ డబ్బు నాకు అక్కర్లేదని తోసిపుచ్చేయి, కానీ అతన్ని పెళ్లి చేసుకో.
ఇద్దరు పెద్దల హద్దులు దాటేసి, అంతస్తుల గోడలు దూకేసి, ఆస్తుల అగాధాలు జంప్ చేసి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోండి, మళ్ళీ రాకండి.
మా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా.
నా ఆశీర్వాదము ఉంటుందమ్మా.
నేను చెప్పేదేమిటంటే, ఈ జీవితంలో ఆ రామచంద్రయ్య దొరగారు చస్తే ఈ దేశానికి రాడు కనుక ఈ చుట్టుపక్కలున్న పొలము, పుట్ర, పిల్ల, మేక, కొండ, బండ అన్ని అన్ని మావే.
రామచంద్రయ్య గారికి మీరిచ్చే గౌరవం ఇక నుంచి మాకే ఇవ్వాలి. పెద్దరికానికి మీరు వేసే తాయిత్తు దండ ఆయన మెళ్ళో వేసి పెద్ద దొరగా గౌరవించాలి.
అయ్యగారు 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 అయ్యగారు, మీకు మంచి విషయం చెప్తాను. నా గుండుకి కొండకి డబ్బులు ఇస్తారా?
అలాగే చెప్పరా వెర్రి కుంక.
మన రామచంద్రయ్య గారు, అదే మన పెద్ద అయ్యగారు వచ్చేసారు. ఆయన, ఆ లాయర్ బాబు, ఆయన కూతురు, అల్లుడితో సహా వచ్చేసారు. మరి డబ్బులు ఇచ్చేస్తారా నా గుండుకి?
ఇదిరా మంచి వార్త. నీ గుండు కదా.
అయ్యా అయ్యా అయ్యా.
అన్నయ్య హఠాత్తుగా అమెరికా నుంచి ఎందుకు వచ్చినట్టు, ఈ కళ్యాణ్ తన మొగుడుతో కలిసి ఎలా వచ్చినట్టు?
కళ్యాణి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లిగా ఇవ్వనన్న మీ అన్నయ్య వాళ్ళతో కలిసి రావడం ఏమిటి? పైగా కళ్యాణి మొగుడుతో. ఇదంతా కుట్ర, మోసం, దగ.
రే ఒరే, అరవడం వల్ల ఆయాసం రావడం తప్ప ఏం లాభం లేదురా. వెళ్ళి విషయం ఏమిటో కనుక్కుందాం, అప్పుడు వరద్దు కానీ నేను ఆలోచిస్తాను. పద.
అలాగే
అయ్యగారు. మరి నేను
అవునమ్మా కామాక్షి, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్న కూతురు మీద కోపం తెచ్చుకోవటం మంచిది కాదనుకున్నాను. అందుకే కోరుకున్న వాడిని కట్టుకున్న కూతురుతోనూ అల్లుడితోనూ కొంతకాలం మనశ్శాంతిగా గడపాలని ఇక్కడికి వచ్చాను.
ప్రేమించింది ఇతన్నా కాదు, ఇందులో ఏదో తిరకేసింది. ఇప్పుడే తెలుస్తాను, పద. స్వాగతం అన్నగారు, సుస్వాగతం. చాలా కాలానికి లోపలికి చాలా కాలానికి ఈ దేశానికి వచ్చినందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. అది మీ అమ్మాయి కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు ఇంకా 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 సంతోషంగా ఉంది. కాకపోతే అమ్మాయి ప్రేమించిన వ్యక్తి ఇతను కాదు.
అవును, అతను ఇతను కాదు, ఇతను అతను కాదు, ఇతను అతను ఒక్కరు కాదు, కానే కాదు.
ఏమిటా వెర్రి నవ్వులు ఆనంద్? ఏమిటి వీళ్ళనేది?
అతన్ని ఎందుకు అడుగుతారు అన్నయ్య గారు? మీ అమ్మాయిని అడగండి. ఆ రోజు తను ప్రేమించిన వ్యక్తిని స్వయంగా నాకు పరిచయం చేసింది మీ అమ్మాయే. చెప్పమ్మా.
ఏమమ్మా?
బాబాయ్ గారు, ఆ రోజు నేను మీకు పరిచయం చేసింది ఇతన్నే. సరిగ్గా చూడండి.
ఆ రోజు ఇలాగే మొహంలో మొహం పెట్టి చూశారు. ఏమిటా చూపు అని అడిగాను. మీకు చత్వారం అన్నారు. మరి ఈ కుర్ర వెధవకేంటి అని అడిగాను. కొండ మూలిక తిని కాస్త మతిస్థిమితం తప్పి ఇలా కోడిలా చూస్తూ ఉంటాడు అన్నారు. అయితే డాక్టర్ ధైర్యానికి చూపించండి అన్నాను.
అవునవునవునవును, ఆ రోజు మీరు ఇతను ఇలాగే చూశారు. మీరు ఇతను ఇలాగే చూడటం నేను చూశాను. నేను మిమ్మల్ని ఇలాగే చూడటం కళ్యాణి చూసింది. కళ్యాణి ఇతను ఇలాగే చూసింది. అతను ఇలాగే కళ్యాణి చూశాడు. కళ్యాణి నన్ను చూసింది. నేను మిమ్మల్ని చూశాను. ఇలా ఒకళ్ళొకరు చూసుకోవడం అంతా మీరు చూశారు. కానీ మర్చిపోయారు, వయసు కదా.
అబ్బా, ఎవరు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా చూశారో నాకేం అర్థం కావడం లేదయ్యా.
ఒరే పురుషోత్తం, శుభమాని మేము ఇంట్లో అడుగు పెడితే ఏమిటి గొడవ?
అది కాదు పెదనాన్న.
Shut up you fool.
అబ్బా,
షటప్ you fool అంటే నోరు ముయ్యరా వెధవా అని అర్థం. బాబాయ్ గారు, వీళ్ళ కొండగాలి సోకి పైత్యం పెరిగిపోయింది. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
Okay.
కళ్యాణి, అల్లుడు గారిని లోపల తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, వెళ్ళు.
ఏరా పొట్టి గట్టి లాయరు, ఇదంతా నువ్వు పెట్టిన తిరకాసు ఫిట్టింగ్ కదూ?
ఇదిగో గెద్ద ముక్కు ముద్ద అవతారం, ఇదంతా నాటకమే.
అంటే కళ్యాణి ప్రేమించిన వాడు
వాడు వీడు కాదు, వీడు వాడు కాదు, వాడు వీడు ఒకటి కాదు. ఏ సెక్షన్ కి దొరకని విధంగా నా లాయర్ బుర్రతో వేసిన ప్లాన్ ఇది. నీకు బుర్రుంటే, ఆ బుర్రలో బుద్ధుంటే ఇది నాటకం అని నిరూపించు పో.
నాన్న, నీకు బుర్రుందని నిరూపించుకో.
వేస్తా వేస్తా, అద్దం పగిలే ప్లాన్ వేస్తా.
నాన్న, ఇదేమిటి?
బొచ్చు టోపీ.
నాకు అలాగే అనిపిస్తుంది.
ఇదేమిటి?
పండిపోయిన వృద్ధమీసం,
నాకు అలాగే అనిపిస్తుంది. ఇదేమిటి?
చేతి కర్ర, నాకు అలాగే అనిపిస్తోంది.
నాకు అలాగే అనిపిస్తుంది. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ ఆ కళ్యాణ మొగుడు మోసగాడని మనం చెప్తూ ఉంటే ఎవరు నమ్మిచావరే?
చచ్చిన తర్వాత నమ్ముతారేమో నాన్న.
అయితే నువ్వు చావు.
ఏమండోయ్
అదిగో చావు కేక.
ఎక్కడా
ఏమండి, మీరన్నట్టు వాళ్ళిద్దరూ నిజమైన మొగుడు పెళ్ళాలు కాదండి. రాత్రి గదిలో వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడం మేము విన్నాం.
అమ్మా, ఎంత మంచి వార్త చెప్పావు.
అవును నాన్న, అతని మంచం మీద కళ్యాణక్క కింద పడుకున్నారు.
నాన్న, మన మాట ఇప్పటికి ఇద్దరు నమ్మేశారు.
ఇలాంటి దిక్కుమాల వాళ్ళు ఎంతమంది నమ్మినా ఉపయోగం లేదురా. అసలు అన్నయ్య నమ్మాలి. ఈ విషయం నిరూపించడానికి మంచి పథకం వేస్తాను, పేలిపోయే పథకం. వాళ్ళ పోట్లాట ఫోటో తీసి అన్నయ్యకి చూపిస్తాను. మన పథకం సక్సెస్ అయితే ముందు బ్యాండ్ మేళం, వెనక బెంచ్ కారు, ఆ కారులో మనం షికారు.
ఆ ప్లాను ఫెయిల్ అయితే ముందు చావు బాజా, వెనక రెండు పాడెలు, ఆ పాడెల మీద మరి రెండు పీనుగుల షికారు.
నోరు మీరు అపశకున పక్షి
అబ్బా, కీడించి మేలించమన్నారు కదా నాన్న. అబ్బా,
కాదురా, వాయించి వాతలు పెట్టమన్నారా.
ఎప్పుడు?
ఇప్పుడే
అబ్బా నాన్న, నిన్ను నేను భుజాల మీదకి ఎక్కించుకుంటాను, జాగ్రత్తగా ఫోటోలు తీ. కమాన్, ఎక్కు ఎక్కు నాన్న.
ఫోకస్ చేయాలి, కదలకుండా నిలబడరా చింపిరి వెత్త.
కదలంలే నాన్న, జాగ్రత్తగా తీ. నువ్వు కదిలితే మళ్ళీ ఫోటో కదులుతుంది. కనపడుతుందా నాన్న?
ఆ బాగా కనిపిస్తుందిరా.
మరి తొందరగా తీ.
నువ్వు కదలకరా, కదలకు.
అబ్బా, అబ్బా నువ్వు ఉండవే అమ్మా.
అబ్బా ఏమిటే మరి పప్పు గుత్తో కొడతావు?
రేయ్, ఏమిట్రా మీరు చేసే పని?
అయ్యో
అమ్మ నడు. అది కాదన్నయ్య మరేమో.
షటప్. చూసారా, మీ కూతురు అల్లుడు గారు బెడ్రూమ్ లో ఉంటే సిగ్గు లేకుండా అదేదో సినిమా షూటింగ్ లాగా ఫోటోలు తీస్తున్నారు. ఫోటోలు.
రే పొట్టి కట్టలేరు నీకన్నీ తెలుసు
నోరు మీరా, నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది. రేయ్, వాడికి బుద్ధి లేకపోతే లేకపోయింది, నీకేమైందిరా? వాడి భుజాల మీదకి ఫోటోలు తీస్తావా?
అన్నయ్య. నేనేం చేయాలనుకున్నానంటే
ఛీ, నోర్మై. రేయ్, ఇక ముందు మీరెవరూ ఇంట్లో నా కళ్ళ ముందు కనిపించకూడదు. ఏ ఆ పెరట్లో పడి చావండి. Get out, get out.
నిజమా?
అవునన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఎంత మంచివారు చెప్పావమ్మా. చాలు, ఈ పాయింట్ చాలు. వెంటనే పథకం రెడీ. ఈ విషయం అన్నయ్యకి చెప్పి ఆ విష్ణు గారు ఆట కట్టి.
ఓహో, పెదనాన్న పెదనాన్న పెదనాన్న
అన్నయ్య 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 అన్నయ్య, ఒరే సోములు, అన్నయ్య ఎక్కడరా?
అయ్యగారు ఇంట్లో లేరు బాబు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒరే చిట్టి, అన్నయ్య ఎక్కడరా?
పెదనాన్న పెదనాన్న
మరి కొండకెళ్ళడానికి గుండు కొట్టించుకుని డబ్బులు ఇస్తారా?
ఆస్తి మంది అవ్వాలే కానీ నిన్ను అన్ని కొండలకి తీసుకెళ్ళి గుండు మీద గుండు కొట్టిస్తాను వేదవా. చెప్పెక్కడికి వెళ్ళాడు?
పొద్దున్నే లేచండి, వాళ్ళకి ఇంకెళ్ళారండి.
ఒరే నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అన్నయ్య ఎక్కడ కనిపించినా సరే కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు, ఇదంతా దొంగ నాటకం అని చెప్పే.
మరి నేనండి.
నువ్వు అటువైపు వెళ్ళు. అన్నయ్య అన్నయ్య అన్నయ్య
పెదనాన్న పెదనాన్న పెదనాన్న
అన్నయ్య అన్నయ్య
పెదనాన్న పెదనాన్న
అన్నయ్య అన్నయ్య
దొరా పెద్దొరా ఏడున్నావు దొరా? పెద్దొరా ఏడున్నావు దొరా? విష్ణుబాబు, నువ్వు దొంగ బాబు అన్న విషయం తెలిసిపోయింది. కళ్యాణమ్మ మెల్లో తాళిబొట్టలేదన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఈ విషయం పెద్దయ్య గారికి చెప్పడానికి వెళ్తున్నాను. నువ్వు వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోవచ్చు. హలో ఎర్రగడ్డలు, ఆ జిల్లేడో చెట్టు కింద పిల్లి మొగ్గలు, ఆ సింగిడి పింగిడి తుంగిడి.
నాన్న, కళ్యాణి మెడలో తాళి లేదని చెప్పడానికి నేను పెదనాన్న దగ్గరికి ఎంత స్పీడ్గా పరిగెత్తానో తెలుసా?
మనం స్పీడ్గా పరిగెత్తాం సరేరా, కానీ మనకంటే స్పీడ్గా విష్ణుగాడు వెళ్ళి మన పథకం అంతా చెడగొట్టేశాడే. అసలు వాడికి ఎవరు చెప్పారబ్బా?
ఆ కొండకి గుండెకి డబ్బులు ఇస్తే నేను చెబుతా.
రే పాట చెప్పు.
చెప్పంటారా?
చెప్పరా.
చెప్పనా? విష్ణుకి నేనే చెప్పా.
ఏమని చెప్పారా బుజ్జి?
ఆ కళ్యాణం మెళ్ళో తాళిబొట్టలేదు, నీ నాటకం బయటపడిపోయింది, నువ్వు తొందరగా పెట్టి బేడా సర్దుకుని ప్రయాణం కట్టే అని చెప్పేశాను. ఇప్పుడైనా డబ్బులు ఇస్తారా?
నీకు తొండ మీద కాదురా, అన్నయ్య కళ్ళకు కనిపించొద్దన్నప్పటి నుంచి ఇలా స్తంభాల చాటున, పూల కుండీల చాటున పెరట్లో కూర్చుని అన్నం తినాల్సి వస్తుందిరా.
అందరూ కూరేసుకొని అన్నం తింటారు, చారేసుకొని అన్నం తింటారు, మనం ఇలా ముసుగేసుకొని అన్నం తినే పరిస్థితి తెచ్చావు కదా నాన్న.
అయితే నువ్వు పని చేయరా, ముసుగు తీసేసి గడ్డి తిను.
చెప్పు. అబ్బా,
ఏమండి, అమ్మాయిని చూసేలేని మగపిల్లి వారు ఈ రోజు వస్తున్నారట. వాళ్ళొచ్చి పెద్ద ఆయన్ని కలిసి మీరు చెప్పిన గొప్పలన్నీ అబద్ధాలని చెప్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
ఏమవుతుందా? ముసుగేసుకుని అన్నం తింటాను కూడా నోరుండదు, నోట్లో చెయ్యి ఉండదు, తలకాయ ఉండదు.
నోరు ముయ్యరా. పరిస్థితి అంతవరకు రాకుండా మంచి పథకం వేస్తాను. పెళ్లివారు వస్తున్న కారుకి మధ్యలోనే బ్రేక్ వేసి వాళ్ళని సైంధవుళ్ళ ఆపేస్తాను.
డాడీ అప్పనాన్న పితాజీ బాపు.
రే, ఏదో ఒక వెరైటీలో పీచాడవరా.
బాపు, పెళ్లి వారి కారు ఎట్నుంచి వస్తుందని నీ ఉద్దేశం?
పిలు. ఎట్నుంచా? ఆ చెట్ల మధ్య నుంచి వస్తుందిరా.
ఓహో, పెళ్లివారి కారు చెట్ల మధ్య నుంచి.
చవట సన్నాసి, కంకిపాడు నుంచి వచ్చా కానీ ఇటు నుంచి వస్తుంది, పట్టణం నుంచి వచ్చా కానీ ఇటు నుంచి వస్తుంది.
ఓ
పెళ్లివారు పట్టణం నుంచి వస్తారు కనుక ఇటు పక్క నుంచి.
బాపు పరిగెత్తురాన్న, పంచాను అసహ్యమైన నరకొకటి.
నువ్వు మాటల్లో పెట్టావు, పెళ్లివారు కానీ వెళ్ళిపోతుంది. ఆపని చెప్పు, పరిగెత్తు గట్టిగా.
అబ్బాయి.